ప్రశాంతంగా నిద్రిస్తున్న సమయంలో ఒక భారీ శబ్దం రావడంతో అందరుగా అందరూ ఒక్కసారిగా ఉలికిపడి లేచారు. నెల్లూరు కల్లూరుపల్లి సమీపంలోని ఓ టపాసుల గోడంలో అనుకోని పెను ఘటన జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి క్రాకర్స్ గోడంలో గత రాత్రి మూడు గంటల అంటే తెల్లవారుజామున మూడు గంటల సమయంలో పెద్ద విస్ఫోటనం సంభవించింది. అందరు నిద్రిస్తుండడంతో ప్రమాదాన్ని ఎవరు పెద్దగా గుర్తించలేకపోయారు. సో మన వెనకాల ఉన్నటువంటి విజువల్స్ చూస్తే అర్థమవుతుంది విపత్తు ఏ స్థాయిలో జరిగింది, అదేవిధంగా ఎంత భారీ స్థాయిలో విస్ఫోటనం సంభవించిందో. అయితే ఇక్కడ ఇద్దరు వ్యక్తులు గోడౌన్కి కాపలాగా నిద్రిస్తుంటే ఒక వ్యక్తి మాత్రం ఆ ప్రమాదం నుంచి బయటపడ్డాడు. మరొక వ్యక్తి ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయాడు. అక్కడికక్కడే సజీవ దహనం అయిపోయాడు. ఎవరు గుర్తించలేని స్థితిలో అక్కడ మృతదేహం కూడా పడి ఉంది. అయితే పోలీసులు ఘటనా స్థలానికి పొద్దున చేరుకున్నారు. పొద్దున చేరుకొని ప్రమాదం జరిగిన తీరును పరిశీలించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఏంటి, ఎలా జరిగింది, ఇక్కడ మనకు అందుతున్న తాజా సమాచారం ప్రకారం విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల మంటలు చెలరేగడంతో, దాంతోపాటు టపాసులు అంటే క్రాకర్స్కి సంబంధించిన గోడను కావడంతో నల్లమందు టపాసులు నల్లమందు అంటే మంటకి ఎక్కువగా అంటుకునే ప్రమాదం ఉంది కాబట్టి త్వరగా అగ్గి రాజుకునే ప్రమాదం ఉంది కాబట్టి మొత్తం అంతా కూడా ఎక్కడికక్కడ బ్లాస్ట్ అయిపోయింది. వాళ్ళు పడుకున్నటువంటి మంచాన్ని చూస్తే మనకు అర్థమవుతుంది, అంటే ఆ దాటికి మంచం కూడా ఎగురుచ్చి బయటపడింది. కేవలం ఇద్దరు వ్యక్తులు ఇక్కడ కాపలాగా ఉంటున్నారు. ఒక వ్యక్తి ప్రమాదం నుంచి బయటపడి ఇతను ఎవరైతే మరణించారో అతను వయసులో కాస్త పెద్ద వ్యక్తి కావడంతో తేరుకొని అంటే హుటాహుటిన బయటికి పరిగెత్తలేకపోయాడు. సమయస్ఫూర్తిగా బయటికి రాలేకపోవడంతో అతను మంటలో సజీవ దహనం అయిపోయాడు. అయితే ఈ ఘటనకు సంబంధించి ఒక్కసారిగా నెల్లూరు ఈ పరిసర ప్రాంతాలన్నీ కూడా ఉలిక్కిపడ్డాయి. పెద్ద విస్ఫోటనం సంభవించడంతో. అయితే గత రాత్రి నుంచి కాస్తంత వర్షాలు వర్షం పడుతున్న నేపథ్యంలో ఒకవేళ ఉరుములు ఏమన్నా సంభవించాయని కొంతమంది అనుకున్నారు. కానీ ఇక్కడ తీరా చూస్తే తెల్లవారుజామున చూస్తే ఇక్కడ జరిగింది టపాసు కూడా విస్ఫోటనం తెలిసి అందరూ కూడా విస్తుపోయారు. ఒకసారి మనం ఇక్కడ రేకులు గమనించినట్లయితే ఈ విస్ఫోటన ధాటికి పైకప్పు రేకులన్నీ కూడా ఎగిరి ఏ విధంగా ఇక్కడ ఎగిరిపడ్డాయి మనకు చూస్తే అంటే ఆ విస్ఫోటన యొక్క ఎంత దారుణంగా జరిగింది, ఎంత పెద్ద స్థాయిలో పేలుడు సంభవించింది అనడానికి ఉదాహరణగా నిలుస్తున్నాయి. మొత్తం అంతా కూడా ఎక్కడ పైకప్పు రేకులన్నీ కూడా ఎగురొచ్చి కింద పడ్డాయి. మొత్తం గోడలు ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ కూలిపోయాయి. అయితే భారీ ప్రమాదం అయితే సంభవించింది. మరొక వైపు త్వరలో వినాయక చవితి వస్తుండడంతో వీళ్ళందరూ కూడా టపాసులు తెచ్చిపెట్టుకున్నారు. ఎందుకంటే పండక్కి ఎక్కువగా క్రాకర్స్ వాడతారు కాబట్టి. సో ఈ నేపథ్యంలో అనుకోని అనుకోకుండా జరిగినటువంటి ఈ ఘటనకు సంబంధించి మొత్తం అంతా కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. గత కొద్దిసేపటి క్రితం రూరల్ ఎమ్మెల్యే కూడా వచ్చి ఈ ప్రాంతాన్ని పరిశీలించి వెళ్ళారు. అయితే ఒక వ్యక్తి లోపల మరణించడంతో అందరూ కూడా సంతాపం వ్యక్తం చేస్తున్నారు. మొత్తం పోలీసులంతా కూడా ఇక్కడికి వచ్చి ఘటన జరిగిన కేసు అంటే ఏ విధంగా అయితే ఘటన జరిగింది ఇవన్నీ కూడా వివరాలు సేకరించే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు మనం చూసినవన్నీ కూడా ఆ పేలుడు దాటికి సంభవించినటువంటి ఆ ఫోర్స్కి మొత్తం ఏదైతే పైకప్పు రేకులు కావచ్చు ఇవన్నీ కూడా చల్లా చెదురుగా పడిపోయాయి.
లోపల ఉన్నటువంటి క్రాకర్స్ అన్నీ కూడా అగ్నికి ఆహుతైపోయాయి. ఒక వ్యక్తి కూడా సజీవ దహనం అయిపోయాడు మంటల్లో. ఈ పరిసర ప్రాంతాల వాళ్ళు అంటే వర్షం కురుస్తుండడంతో ఉరుములేమనుకున్నారు అందరూ. తర్వాత కానీ పొద్దున ఐదు నాలుగు ఆ ప్రాంతంలో కానీ తెలియలేదు ఇక్కడ టపాస్ గోడం తగలబడిపోయింది, ప్రమాదం సంభవించిందని. అయితే మొత్తానికి మూడు గంటల సమయంలో జరగడంతో అందరూ కూడా నిద్ర సమయం అది. ఆ సమయంలో ఎవరు ఉరుములు అనుకునే దీనిలో ఉన్నారు. తీరా చూస్తే ఉదయం చూస్తే కానీ అర్థం కాలేదు ఎంత ప్రమాదం జరిగింది ఇక్కడ అనేది. అయితే మొత్తం చుట్టుపక్కల ప్రజలైతే మాత్రం దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. అప్పటికి ఇది ఇళ్ళకి చాలా దూరంలో ఉంటుంది. ఇళ్ళ మధ్యలో ఉంటే ఇంక పరిస్థితి ఏ విధంగా ఉంటుందని చెప్పి స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సో ఏది ఏమైనప్పటికీ అంటే కొన్ని ఫైర్కి సంబంధించి సెక్యూరిటీ ప్రికాషన్ తీసుకున్నప్పటికీ నిద్ర సమయం కావడం ప్రధానంగా ప్రాణ నష్టానికి ప్రధాన కారణంగా తెలుస్తుంది. ఆ మత్తులో అతను కూడా లేచి బయటికి రాలేకపోయాడు. సడన్గా ఒకసారి అంటే నల్ల మందు కావడంతో, క్రాకర్స్కి వాడే మందు కావడంతో ఒకసారిగా ఫాస్ట్గా మంటలు వ్యాపించేసి మొత్తం అంతా కూడా గూడెం దగ్ధమైపోయింది. మరొక వైపు అటువైపు ఉన్న గూడెం కూడా పూర్తి స్థాయిలో మంటల్లో కాలిపోయింది. ఏది ఏమైనప్పటికీ ఇలాంటి ప్రమాదాలు జరగడం అత్యంత బాధాకరం. త్వరలో వినాయక చవితి రాబోవడంతో వీళ్ళందరూ కూడా క్రాకర్స్ పెద్ద స్థాయిలో ఇక్కడ స్టాక్ చేసి పెట్టుకున్నారు. ఈ నేపథ్యంలో ఒక్కసారిగా ఎక్కువ అంటే ప్రమాదానికి ఎక్కువ సంభవించడానికి ఇది ఒక ప్రధాన కారణంగా మనం చెప్పుకోవచ్చు.
ఈరోజు తెల్లవారుజామున సుమారు రెండు గంటల ప్రాంతంలో నెల్లూరు కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు దగ్గర ఉన్నటువంటి ఈ భవానీ ఫైర్ క్రాకర్స్ ట్రేడర్స్ కంపెనీలో చిన్న ఈ ఫైర్ యాక్సిడెంట్ ఒకటి జరిగింది. ఇందులో భాగంగా ఇక్కడ వాచ్మెన్ అయినటువంటి సుబ్బయ్య అని అతను చనిపోయాడు. ఇతని వయసు సుమారు అరవై సంవత్సరాలు ఉంటుంది. ఇతనితో పాటు ఇంకో వాచ్మెన్ ఉన్నాడు వెంకటేశ్వర్లని. అతను ఈ సౌండ్లు శబ్దాలు విని మంటలు చూసి అతను పరిగెత్తాడు. ఇతని వయసు రీత్యా అతను పరిగెత్తలేకపోయినట్టుంది. దానివల్ల అతను మరణించాడు. ఈ మంటలకి జరగడానికి కారణం షార్ట్ సర్క్యూటా లేకపోతే ఏంటనేది మేము వెరిఫై చేస్తున్నాం. ఈ దర్యాప్తులో ఇది తేలాల్సి ఉంది. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తాం.
కెమెరా పర్సన్ వెంకటేష్తో జోసెఫ్, ఆదాన్ టీవీ, నెల్లూరు నుంచి.